హాయ్, హలో, నమస్తే, welcome to G news global. మీరు చూస్తున్నారు G news global, ప్రతిక్షణం ప్రజల కోసం. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని దేవరపల్లి గ్రామంలో ఒక హత్య కలకలం రేపింది. స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం మారుపాక సారయ్య అనే వ్యక్తి పైన తమ్ముడు మారుపాక సారయ్య అనే తమ్ముడు వాళ్ళ తమ్ముడు గొడ్డలితో దాడి చేసి చంపేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. అది ఏం జరిగింది అనేది స్థానికుల వివరాలు తెలుసుకుంటే అక్కడ వీళ్ళు వాళ్ళ మారుపాక సారయ్య ఇంటి దగ్గర నుంచి బండి మీద మారుపాక సారయ్య అండ్ వాళ్ళ కొడుకు ఇద్దరు కాటారంకు వస్తున్న సమయంలో మారుపాక సారయ్య ఇంటి దగ్గర నుంచి యూటర్న్ తీసుకొని ముందుకు వస్తున్న సమయంలో వాళ్ళ తమ్ముడైన మారుపాక సారయ్య తమ్ముడు అక్కడ దారిలో కాచుకొని ఉండి కళ్ళలో కారం కొట్టి గొడ్డలితో నరికి చంపిన సంఘటన దేవరంపల్లి గ్రామంలో వెలుగులోకి వచ్చింది. అసలు ఏం జరిగింది ఏంటని ఆరా తీస్తే అక్కడ ఎస్ఐ కొయ్యూరు ఎస్ఐ వాళ్ళు చెప్పిన వివరాల ప్రకారం చూసుకున్నట్టయితే జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలంలోని దేవరంపల్లిలో తమ్ముడు తోడబుట్టిన తన్న తోడబుట్టిన అన్నని తమ్ముడు కుటుంబీకులు మర్డర్ చేసిన ఘటన శనివారం సంచలనం సృష్టించింది. దేవరంపల్లి గ్రామానికి చెందిన మారుపాక సారయ్య యాభై సంవత్సరాల యాభై సంవత్సరాలు ఉంటాయి. ఆ వ్యక్తి తన కొడుకుతో కలిసి బైక్పై వెళ్తుండగా దారి దారి కాసి కళ్ళలో కారం పొడి చల్లి గుడ్డలతో నరికి చంపినట్టుగా తెలుస్తుంది. కాగా కొడుకు పారిపోవడంతో హత్య నుంచి తప్పించుకున్నాడు. విషయం తెలుసుకున్న కొయ్యూరు ఎస్ఐ నరేష్ స్థలానికి చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు. భూ తగాదాలతోనే బా హత్య జరిగినట్టు ప్రచారం జరుగుతుండగా ఈ పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. అయితే ఈ ఎస్ఐ నరేష్ వివరాలు చెప్పిన ప్రకారంగా మన అక్షర దర్బార్లో టెలికాస్ట్ దాని ప్రకారంగా చూసుకుంటే భూ తగాదాలే మేజర్గా కారణం కారణం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ మారుపాక సారయ్య మీద దాడి చేయడం వలన, గొడ్డలతో నరకడం వలన అలా కొడుకు ఎవరైతే ఉన్నారో అలా కొడుకు ఆయన పేరేంటో మనకు తెలియదు, ఆయన కొడుకు తప్పించుకొని పోవడం జరిగిందట. సో ఆయన ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ప్రజెంట్ అతనికి కూడా కొంచెం దెబ్బలు తాకినాయి, ఆసుపత్రిలో ఉన్నాడన్న సమాచారం. సారయ్య అక్కడికక్కడే స్పాట్ మృతి చెందడం జరిగింది. సో ఈ మృతి పట్ల ఎస్ఐ నరేష్ గారు దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా పోలీసు వారు పటిష్టత భద్రత ఇచ్చి ఈ భూతగాదాలలో ముందుండి అసలు ఏం జరుగుతుంది పంపకాల విషయంలో ఏదైనా కానీ ఆ గొడవ కాకుండా చూసి ఇకపైన ఈ మర్డర్లు జరగకుండా చూడాలి. ఎందుకంటే ఈ ప ఈ భూముల తగాదాల విషయంలో చాలామంది చంపుకోవడాలు జరుగుతున్నాయి కాబట్టి స్థానిక ఎంఆర్ఓ అయినా కానీ స్థానిక ఎస్ఐ గారు కానీ దీంట్లో జోక్యం చేసుకొని ఎవరికి వచ్చే పాళ్ళ విధంగా వాళ్ళకు సర్ది చేసే విధంగా చూ చొరవ చూపాలి. ఎందుకంటే ఈ నిందితుల్ని కూడా ఎవరైతే మర్డర్కు స్కెచ్ చేసి మర్డర్లో ఇన్వాల్వ్ అయిన ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించి వీళ్ళకు జైలుకు పంపించే ప్రయత్నం చేయాలి నిందితుల్ని అని చెప్పి G news global demand చేస్తుంది. చూస్తూనే ఉండండి G news global, ప్రతిక్షణం ప్రజల కోసం. Watch and subscribe.